ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. వర్షం స్టార్ట్ అయింది, సరిపోతుందండి నిజంగా. మలేరియా, డెంగ్యూ అండ్ మధుమేహం అంటే షుగర్ ఇష్టం ఉండదు. అంటే గ్రేవీ అనుకొని ఇంకా ఈ కాంబినేషన్కి కొంచెం. అండ్ ఇది అయిపోయిన తర్వాత మేము స్టోర్ చేసుకోవచ్చు. హలో అండి, నమస్తే, welcome to Bharathiya Diaries. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి నేను రాగి ఇడ్లీ ప్రిపేర్ చేశాను. నేను మిల్లెట్స్ అండ్ రాగులతో ఏది ప్రిపేర్ చేసినా కూడా దానికి టొమాటో చట్నీ కాంబినేషన్ తీసుకుంటాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇడ్లీ ఎలా వస్తుందో అని ఫస్ట్ టైం చేసేవాళ్ళు భయపడనక్కర్లేదు. చాలా అంటే చాలా సాఫ్ట్గా స్పాంజ్ లాగా వస్తుంది. మనం అన్ని కొలతలతో కరెక్ట్గా వేసినప్పుడు చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ డే మనం ఇడ్లీ వేస్తాం కదా, మిగిలిపోయిన బ్యాటర్తో మనం నెక్స్ట్ డే పొంగడాలు కానివ్వండి, లేదంటే దోశ కానివ్వండి చేసుకోవచ్చు. అండ్ ఈరోజు కొంచెం పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చింది. వస్తూ వస్తూ కొంచెం షాపింగ్ ఉంటే అది చేసుకొని ఇంటికి తిరిగి వచ్చేసా. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు వర్షం స్టార్ట్ అయింది. అండ్ ఆ వర్షంలో తడుస్తూనే కూరగాయలు కొని తెచ్చాము. ఇప్పుడు నేను మునగాకుతో పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఈ మునగాకు పప్పు కాంబినేషన్ అసలు అద్దరిపోతుందండి నిజంగా, ఎంత బాగుంటుందో. మనం అల్లం వెల్లుల్లి దీంట్లో వాడకపోయినా సరే ఎంత అద్భుతంగా ఉంటుందో టేస్ట్, కమ్మదనం వస్తుంది ఇది వేసి మనం పప్పు చేస్తే. అలాగే ఈ మునగాకు మన ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తుంది. దీంట్లో కాల్షియం, పొటాషియం, ఐరన్, ఇంకా చాలా ముఖ్యమైన వైటమిన్స్ కూడా ఉంటాయి. అండ్ ఈ ఆకు పొడితో మనము మలేరియా, డెంగ్యూ అండ్ మధుమేహం అంటే షుగర్, బీపీ లాంటివి కంట్రోల్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ ఆకులో మనకి. అండ్ మనకి డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు, ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. అంటే లైక్ ఇలాంటి ఫుడ్ తీసుకోవాలి, మునగాకుతో చేసినవి, బెల్లంతో చేసినవి అని. మనకి రక్తం తక్కువగా ఉన్నప్పుడు చెప్తూ ఉంటారు కదా. సో ఈ ఆకు the best అని చెప్పొచ్చు. ఒకవేళ మీకు బ్లడ్ తక్కువగా ఉంది, లేకపోతే ఇంకే ఇతర ఆరోగ్య సమస్యలతో మీరు బాధపడుతున్నా ఇది చాలా బెస్ట్. అండ్ నాకైతే కుక్కర్స్ యూజ్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అంటే ఎందుకో తెలీదు, ఫస్ట్ నుంచి అయినా అంతే, కుక్కర్స్ చాలా తక్కువగా వాడుతూ ఉంటాను. ఎప్పుడో పాతది ఒక కుక్కర్ ఉంటుంది మా ఇంట్లో. అండ్ నేను తీసుకున్నది నా స్వతహాగా నేను తీసుకున్న కుక్కర్ ఒక్కటి కూడా ఉండదు, ఎవరైనా ఇచ్చినవే ఉంటాయి. సో అదనమాట. పప్పు అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా పప్పులోకి కాంబినేషన్ నేను పన్నీర్తో 65 లాగా చేద్దాం అనుకున్నా, బట్ అది చాలా ప్రాసెస్ అండ్ that చాలా లేట్ అయిపోయింది డిన్నర్కి మాకు. సో అందుకని నేనైతే దీన్ని జస్ట్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఆల్మోస్ట్ దీన్ని నేను తీసుకొచ్చి 5-6 డేస్ అయిపోయింది. బట్ వెంటనే నేను పూజ అది అనుకోవడం వల్ల అంటే ఆనియన్ ఎలాగో యూస్ చేయట్లేదు కాబట్టి ఆనియన్ లేకుండా జింజర్ గార్లిక్ లేకుండా అంత టేస్టీగా ఉండదు గ్రేవీ అనుకొని ఇంకా అది పోస్ట్పోన్ చేశాను అనమాట. సో ఇది ఎక్కడ ఎక్స్పైరీ అయిపోతుందో అనేసి చూశాను, బట్ చాలా రోజులు ఉంది. కానీ నాకు ఈరోజు పప్పులోకి కాంబినేషన్గా ఇది బాగుంటుంది అనిపించి అలా ఫ్రై చేశాను. ఏం లేదు, దాంట్లో కొంచెం సాల్ట్, కారం అండ్ ధనియా పౌడర్, కొంచెం పసుపు వేసి, కొంచెం చాట్ మసాలా వేసి ఫ్రై చేశాను. కావాలనుకుంటే మనం లెమన్ స్క్వీజ్ చేసుకోవచ్చు పైన. అండ్ కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసి ఇచ్చేసాను ఇంట్లో వాళ్ళకి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పప్పు ఈ కాంబినేషన్కి కొంచెం నేనేమనుకున్నా అంటే నార్మల్ రైస్ కన్నా కూడా బాస్మతి రైస్ బెస్ట్గా ఉంటుంది అనిపించింది. సో అందుకని అది కుక్ చేశాను. అండ్ ఇదంతా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఈ వీడియోలో ఒక రోజు షూట్ చేసింది కాదు, మొత్తం 2 డేస్ నేను షూట్ చేసినవన్నీ ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నేను కాఫీ కలుపుతున్నాను. అండ్ ఇది నా బ్రేక్ఫాస్ట్, నేను నైట్ చేసిన పప్పు అండ్ ఒక చపాతీ. అండ్ ఇది అయిపోయిన తర్వాత మేము బయటికి వెళ్ళామన్నమాట. ఇది ఆషాఢ మాసం కదా, సో గోరింటాకు తెంపుకోవడానికి వెళ్ళాము. లక్కీగా పక్కనే మేము ఉండే పక్కనే దొరికింది. సో అదంతా తీసుకొచ్చాము.
అండ్ గోరింటాకు తెంపాక పక్కన ఈ నేల గులాబీ మొక్క కనిపించింది. ఇది చాలా డేస్ నుంచి చాలా నర్సరీస్లో వెతుకుతున్నాం మేము, మాకు ఎక్కడా కనిపించలేదు ఈ కలర్. అండ్ అసలు ఇది చెట్టు ఎక్కడ దొరకలేదు. సో అందుకని అది తీసుకొచ్చాను నేను, కొంచెం అది నాటేశాను. అండ్ ఇక్కడ కొత్తిమీర కూడా చాలా మట్టితో వచ్చిందనమాట. సో దాన్ని అంతటిని క్లీన్ చేసి వాటర్లో డిప్ చేసి పెట్టాను. సో that పైన వాటర్ అంతా డ్రై అయిపోతుంది అండ్ వాడిపోకుండా కూడా ఉంటుంది. Then మనం దాన్ని కట్ చేసి స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను స్వీట్ కార్న్ బాయిల్ చేద్దాం అనుకున్నాను. బట్ బాయిల్ కన్నా కూడా ఇలా చేస్తే స్టీమ్ చేస్తే బెటర్. కానీ స్టీమర్ నా దగ్గర లేదు. ఇది చాలా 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 పాతదనమాట మా ఇంట్లో ఈ ఇడ్లీ కుక్కర్. సో దీన్ని స్టీమర్గా యూస్ చేస్తున్నాను ఇవాళ. చాలా బాగా కుక్ అయ్యి వస్తాయి దీంట్లో కూడా, ఏమీ అంటే సరిగా స్టీమ్ అవ్వదేమో అట్లా ఏమి ఉండదు, మంచిగా స్టీమ్ అవుతుంది. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోదు.